రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా ఎన్నికలు శాంతియుతంగా, నిష్పక్షపాతంగా జరగడానికి ప్రజలు సహకరించాలని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. చిట్యాల పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండ్రాంపల్లి, సుంకనేనిపల్లి, ఏపూరు గ్రామ ప్రజలకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో నల్గొండ జిల్లా ఎస్పీ మాట్లాడారు.
రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా ఎన్నికలు శాంతియుతంగా, నిష్పక్షపాతంగా జరగడానికి ప్రజలు సహకరించాలని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. చిట్యాల పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండ్రాంపల్లి, సుంకనేనిపల్లి, ఏపూరు గ్రామాల ప్రజలకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో నల్గొండ జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎలాంటి గొడవలు, గ్రూప్ తగాదాలు, ర్యాలీలు, అల్లర్లు జరగకుండా పోలీసులకు సహకరించాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమాలు అమలులో ఉన్నందున ఎవరైనా ఓటర్లను బెదిరించడం, బలవంతం చేయడం, ప్రలోభ పెట్టడం వంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు తప్పవని హెచ్చరించారు. గ్రామాలలో డబ్బు, మద్యం, బహుమతులు పంపిణీ, సరఫరా చేయకూడదని, ప్రజలు కూడా ఎన్నికల సమయంలో ఎలాంటి ప్రలోభాలకు తలొగ్గకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలీస్ శాఖ పటిష్ట కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎవరైనా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తున్నా, ప్రలోభాలకు గురి చేసినా డయల్ వంద లేదా సంబంధిత పోలీస్ స్టేషన్కు తెలపాలన్నారు. ఈ కార్యక్రమంలో నార్కట్పల్లి సిఐ నాగరాజు, చిట్యాల ఎస్ఐ మధుబాబు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.